Uh, good evening to one and all uh, who are present over here. Aries Agrotech తరపున విచ్చేసిన మన ముఖ్యమైన resource persons zonal manager Shri G K Ramesh garu, G S Naidu garu and their team, the trainees and respected faculty members, my dear students, all of you, once again, uh, heartfelt congratulations to all of you. చాలా ఎంపవర్డ్గా కనిపిస్తున్నారు, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ఈ ఫైవ్ డేస్ అంతా కూడా. ఈరోజు I'm proud that the students are updated with the current knowledge with related to technology. So సాంకేతికంగా ఏవైతే ఎమర్జింగ్ సైన్సెస్ ఉన్నాయో వాటిలో ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ని మీరందరూ కూడా తెలుసుకోగలిగారు. సో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు. ఇదే కోరుకున్నాం. So what next actually you have to dive deep into the science. Next point, ఇప్పుడు మీరు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నారు. నెంబర్ టూ వచ్చి ప్రతి అంశం గురించి కూడా కూలంకషంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిగా డీప్ నాలెడ్జ్ అనేది అవసరం. So you can step you can stop yourself with the primary information. కొద్దిగా లోతైన విషయాలను చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. For this purpose all the students you may form into groups. చిన్న చిన్న గ్రూప్స్గా మీరు ఫామ్ అయ్యి, so we are having a plenty of land, twenty seven acres of land ఉంది యాక్చువల్గా. కాబట్టి మీరు కొన్ని నర్సరీ బెడ్స్ని తయారు చేసుకొని మీరు సాయిల్స్ని ఒకసారి ఎన్రిచ్ చేయాల్సిన అవసరం ఉంది, ఫర్టిలిటీని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. Today I felt very happy that all the students are analyzing the soil samples. ఒక ఏపీ సాయిల్స్ తెచ్చామన్నారు, కర్ణాటక సాయిల్స్ తెచ్చామన్నారు. నిజంగా చాలా చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా చాలా ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్. ఎంతో ఏకాగ్రతతో దృష్టి సారించాల్సిన ఎక్స్పెరిమెంట్స్ను మీరు ఇక్కడ చేశారు. తర్వాత నేను ప్రత్యక్షంగా గమనించడం జరిగింది, విద్యార్థులందరూ కూడా soil శాంపుల్స్లో యాక్చువల్గా యాక్టివేటెడ్ చార్కోల్ని కూడా వీళ్ళు ఫస్ట్ టైం టచ్ చేయడం జరిగింది. సైన్స్ స్టూడెంట్స్ కాకుండా మిగతా ఆర్ట్స్, హ్యుమానిటీ బ్లాక్ సైన్సెస్ నుంచి కూడా రావడం జరిగింది. So what is activated charcoal and how your Testing the soil pH. So nitrogen litmus test చేసుకున్నారు, ఫాస్ఫరస్, మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా as a matter of fact science పిల్లలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్లో కూడా చదివారు, డిగ్రీలో కూడా మీరు చదవగలుగుతున్నారు. కాకపోతే you have to feel that the soil is living. ఇంకొకటి, ఈ రెండు ప్రోగ్రామ్స్ కూడా they are just important, they are blended. I mean practical knowledge ఒకవైపు ఇచ్చారు, థియరిటికల్ నాలెడ్జ్ కూడా ఒకవైపు ఇచ్చారు. So this is very very happy to see the design of training, how they could brought before you actually. So for this purpose, what we can say, sir, it's very happy thing. You have come arrived all along the way from a long distance to our doorsteps, motivated the students, trained the students, inspired about their applications, and also they have given a clear pathway to design their career. For this purpose, I am very, very happy, and all the inmates of the college who have helped with to you, to us actually, high appreciations they could deserve actually. So రేపటి నుంచి అందరూ కూడా ప్రాజెక్ట్స్ చేయండి. మీ ఇంటిలో కూడా చిన్న మైక్రో గ్రీన్స్ కల్టివేట్ చేయడం, పెంచడం నేర్చుకోండి. సాయిల్తో మమేకమై వాతావరణాన్ని అబ్జర్వ్ చేయండి, వాతావరణంతో మాట్లాడడం నేర్చుకోండి, ప్రకృతిలో లీనం అవ్వడం కావాల్సింది. కాబట్టి ఏవైతే ఎకో ఫ్రెండ్లీ కాంపోనెంట్స్ ఉన్నాయో, ఏవైతే నేచర్ ఫ్రెండ్లీ యాక్టివిటీస్ ఉన్నాయో, అవన్నీ కూడా మనము కార్యాచరణలో పెట్టినప్పుడు మాత్రమే మనము మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాము. దాంతోపాటు విజ్ఞానాన్ని సముపార్జించిన వాళ్ళం కూడా అవుతాం. So I'm very very happy that my students ఇక్కడ చూస్తుంటే నిజంగా ఒక యుద్ధ సైనికులాగా అనిపిస్తుంది. అంటే you are ready, industry ready పర్సన్స్ని తయారు చేయడం ఇన్స్టిట్యూషన్స్ యొక్క ముఖ్య అబ్జెక్టివ్. ఓకే, కాబట్టి ఆ ఉద్దేశం మేరకు మీరందరూ కూడా రేపు ఇండస్ట్రీలో చోటు చేసుకోబోయే కీలక పరిణామాలని చాలా నిశితంగా గమనించి, పరిశీలించి అందుకు తగ్గ నైపుణ్యాలను మీరు మీలో మీరు పెంచుకుంటూ ప్రతి రంగానికి కూడా, ప్రతి ఉద్యోగానికి మీరు అర్హత సాధించాలనే ఒక ఉద్దేశాన్ని మీ మీ కార్యాచరణ ద్వారా బయట పెట్టగలరని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. Thank you.